Hi friends, welcome to మన Ratnam competitive channel. AP DSC అభ్యర్థులు రాష్ట్రంలో సంచలనాత్మకమైనటువంటి ఇక్కడ వినతి పత్రం అనేది మనకి ప్రస్తుతం అయితే కనుక రాష్ట్రంలో ఒక హాట్ టాపిక్గా ఇది మారింది. రాజకీయ ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీలు అన్నీ ఒకవైపున ఉంటే ఏ పార్టీకి ఆ పార్టీ, కానీ ఇక్కడ డిఎస్సి అభ్యర్థులు మరియు నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా వీరి ఆలోచన విధానాలు అన్నీ కూడా పరీక్షల మీద వారి యొక్క వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఎలక్షన్ దృష్టికి తీసుకుని వెళ్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి AP DSC అభ్యర్థులకు అభినందనీయమైనటువంటి విషయము. సో దయచేసి చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ నిజంగా మీరు డిఎస్సిని గనక వాయిదా వెయ్యాలి అని మీరు భావించినట్లయితే వీడియోని ప్రతి ఒక్కరూ కూడా మీరు లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. నేను రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎస్సి ఆస్పిరెంట్స్ అభ్యర్థులందరికీనండి ప్రతి ఒక్కరికి కూడా ఇది నా విన్నపము. ఎందుకనంటే ఈ యొక్క పత్రం ద్వారా వారు సో ఇది సక్సెస్ అవుతుందా సక్సెస్ కాదా అన్న విషయాన్ని కూడా నేను చాలా విపులంగా నేను మీకు ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఓపికతో మీరు వినండి, ఎంతసేపు కాదు. ఎందుకంటే ఇక్కడ ఈసీ గారికి అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల ప్రధాన అధికారి అయినటువంటి ముఖేష్ కుమార్ మీనా గారికి రాష్ట్రంలో ఉన్నటువంటి 10 లక్షలకు పైగా అభ్యర్థులు గత 5 సంవత్సరాలకు పైబడి కొన్ని లక్షల రూపాయలను ఖర్చు పెట్టుకుని చదువుకున్నారు. కానీ 5 సంవత్సరాల నుంచి డిఎస్సి నోటిఫికేషన్ మాట్లాడకుండా గత 2018లో లాస్ట్ కూడా ఇలాగే జరిగింది. సో 2018 తర్వాత 2024లో ఇప్పుడు నోటిఫికేషన్ కేవలం సమయం లేకుండా ఇచ్చి మా మీద ఒత్తిడి కారణంతో అనేక అభ్యర్థులు చాలా తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నారని, సో ఎలక్షన్ షెడ్యూల్ ఇచ్చిన తర్వాత ఇది మాకు మహా భయక్రాంతులకు గురి చేసింది అని అభ్యర్థులకు ఆవేదన. సో ఇది ఈ షెడ్యూల్ని ఈ షెడ్యూల్ ఇచ్చినటువంటి DSC షెడ్యూల్ని ఖచ్చితంగా మీరు ఎలక్షన్ తర్వాత DSCని కండక్ట్ చేసే విధంగా విద్యాశాఖకు మీరు తెలియపరచాలి అని DSC అభ్యర్థులకు, రాష్ట్రంలో ఉన్నటువంటి DSC అభ్యర్థులకు ఆవేదనను మీరు పట్టించుకోవాలి అని అభ్యర్థులు మరి చక్కని లెటర్ పూర్వకంగా, ఇవే కాదండి చాలామంది రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా దీనిని ప్రజా అభిప్రాయ సేకరణ అంటారు. అంటే ఇది న్యాయమైనటువంటి ప్రక్రియ అంటారు. ఆ వ్యక్తికి భావ ప్రకటన మరియు వ్యక్తిగత స్వేచ్ఛ ఉన్నప్పుడు రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థకు రాస్తుండగా వీటిని పరిశీలన చేసి ఇన్ని అంటే ఇన్ని వేల ఇన్ని లక్షల మంది అభ్యర్థుల యొక్క బాధను అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎన్నికల కమిషన్ మీద ఉంటుంది. సో ఇది ఖచ్చితంగా అయితే కనుక అభ్యర్థులకు ఒక అద్భుతమైనటువంటి సువర్ణ అవకాశంగా మారబోతా ఉన్నటువంటి పరిస్థితి. సో వీరొక్కరే కాదండి, రాష్ట్రంలో చాలామంది అభ్యర్థులు ఇక్కడ మన రాష్ట్ర ఎన్నికల అధికారి గారికి ఈ విషయాన్ని గురించి వివిధ రూపాలలో వారు లెటర్ రూపంలో పంపుతా ఉన్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఇటు రాష్ట్రంలో వారికి, కేంద్రంలో ఉన్నటువంటి వారికి, కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఇలాంటి లెటర్లు గనక వెళ్ళితే ఖచ్చితంగా ఈ DSC అనేది, సో ఎందుకంటే ఇక్కడున్నటువంటి రాజకీయ కోణాలు కూడా మనకి బయటపడతా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది ఖచ్చితంగా అభ్యర్థులకు ఒక అవకాశం అనేది వస్తూ ఉంది. సో దయచేసి ఎవ్వరు కూడా నిరుత్సాహపడకండి, ప్రతి ఒక్కరూ ధైర్యంతో మీరు చదవండి, ప్రాక్టీస్ చేయండి. నేను ఇప్పటికీ అద్భుతమైనటువంటి ఒక SGT వారండి, SGT వారు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వారికి నేను చక్కగా అద్భుతమైనటువంటి టెస్టులు అనేది కండక్ట్ చేస్తూ ఉన్నా. సో ఈ అవకాశాన్ని, సువర్ణమైన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు వినియోగించుకోండి, మీరు ఉపయోగించుకోండి కావాలి అన్నటువంటి వారు. సో గ్రాండ్ టెస్టులు చాలా ఎక్స్ట్రాడినరీగా, నిజంగా మీరు ఆ గ్రాండ్ టెస్టులు చేస్తున్నప్పుడే ఎస్ నాకు ఉద్యోగం వస్తుంది అనే నమ్మకం, భరోసా రాష్ట్రంలో ఏ కోచింగ్ సెంటర్స్ కానీ ఏ ఆన్లైన్ క్లాసులు కానీ ఇవ్వలేనటువంటి భరోసా ఈ రత్నం సార్ మీకు ఇస్తా ఉన్నాడు. ఒకటి ఓకేనండి, thank you.